Hi friends, అందరికీ నమస్తే. Welcome to Yens Media movie updates.
ఈరోజు మనం మాట్లాడుకోబోయే మూవీ అప్డేట్ వచ్చేసి మన మాస్ మహారాజా రవణ తన పోటీ సినిమాకి డబ్బింగ్ చెప్తున్నారట. ఇంతకీ ఎవరిదా సినిమా అనుకుంటున్నారా? మ్యాటర్ ఏంటంటే young and talented director Prashanth Varma డైరెక్షన్లో తేజ సజ్జ లీడ్ రోల్లో వస్తున్న cinema Hanuman, the first Indian super hero movie అని చెప్తూ వస్తున్న ఈ సినిమా ట్రైలర్ ఆడియన్స్లో ఎంతో క్యూరియాసిటీ పెంచింది. అయితే తర్వాత ఏం జరిగింది అని తెలుసుకునే ముందు మా ఎన్స్ మీడియాకి ఒక like, share, comment and subscribe చేసేయండి. మరి మా వీడియోస్ మీ ఫోన్లోకి రావాలంటే ఆ గంటను టంగ్ అని కొట్టండి, మీకే యూజ్ మరి, సరేనా? ఓకే, ఇక వీడియోలోకి దూరిపోతే ఫిక్షనల్ స్టోరీగా వస్తున్న హనుమాన్ సినిమాలో లార్డ్ హనుమాన్ గురించి కూడా చూపించబోతున్నారని తెలుస్తుంది. సంక్రాంతి బరిలో డిఫరెంట్ మూవీగా వస్తున్న ఈ సినిమాపై మేకర్స్ మాత్రం చాలా స్ట్రాంగ్ అండ్ కాన్ఫిడెంట్గా ఉన్నారు భయ్యా. ఇక ఇది ఇలా ఉంటే ఈ సినిమా కోసం మాస్ మహారాజా రవితేజ కోటి అనే పాత్రకు వాయిస్ ఓవర్ అందించారు. టాలెంట్ ఎక్కడ ఉన్నా ఎంకరేజ్ చేసే మన mass Maharaja Prashanth Varma and team చేస్తున్న ఈ ప్రయత్నం మెచ్చి తన సపోర్ట్ అందిస్తున్నారు. రవితేజ సినిమాల్లో క్యారెక్టర్స్కు వాయిస్ ఓవర్ ఇవ్వడం కొత్త ఏం కాదు, బట్ రవితేజ స్పెషల్గా మాట్లాడడం రాని థింగ్స్కి వాయిస్ ఓవర్ ఇచ్చారు. రాజమౌళి గారు తీసిన మర్యాద రామన్న సినిమాలో సైకిల్కి వాయిస్ ఓవర్ అందించారు మన రవణ. ప్రశాంత్ వర్మ మొదటి సినిమా ఆలో కూడా ఒక ప్లాంట్కి వాయిస్ ఓవర్ అందించారు. ఇలా తన దాకా వచ్చి అడిగిన ప్రతి చిన్న సినిమాకు తన సపోర్ట్ అందిస్తూ వచ్చారు మన రవితేజ. ఇక ఇప్పుడు మాస్ మహారాజా హనుమాన్ సినిమాకు ప్లాన్ అవనున్నారు. ఖచ్చితంగా రవితేజ వాయిస్ ఈ సినిమాకు చాలా హెల్ప్ అవుతుందని చెప్పచ్చు భయ్య. ప్రశాంత్ వర్మ తన మొదటి సినిమా ఆ నుంచి ఎంచుకున్న కథ, తను రాసే స్క్రీన్ ప్లేతో అందరినీ మెప్పించాడు. ఇప్పుడు హనుమాన్ సినిమాతో కూడా అతని టాలెంట్ చూపిస్తాడని ఆడియన్స్ నమ్ముతున్నారు. సంక్రాంతి బరిలో చాలా సినిమాలు ఉన్నా కంటెంట్ మీద ఉన్న నమ్మకంతో మేము కూడా వస్తున్నామని హనుమాన్ టీం చెప్తుంది. మరి పెద్ద సినిమాల మధ్య హనుమాన్ తన సత్తా చాటుతుందా లేదా అనేది చూడాలి మనం. ఈ సంక్రాంతికి మన రవణ ఈగల్ కూడా వస్తుంది. అంటే ఈసారి పొంగల్కి మన రవణ రెండు సినిమాలతో అలరిస్తారని చెప్పచ్చు భయ్యా. హనుమాన్ హంగామా ఏ రేంజ్లో ఉంటుందో చూడాలని ప్రశాంత్ వర్మ ఫాలోవర్స్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సరే మరి మళ్ళీ కలుస్తా, ఎల్లసా, bye.
That's the video guys, thank you for watching the video, hope you like it. అయితే ఇంక లేట్ చేయకుండా లైక్ కొట్టి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేసేయండి. సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోద్దే. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం మీ ముందుకు వస్తాం. అంతవరకు this is Yashwant signing off. Bye.